ఇదిగోండి ఫ్రెండ్స్, 5 పువ్వులు పెట్టే ఎర్రయ్యి గణపతి స్వామికి. ఇదిగోండి 2 బెల్లం ముక్కలు పెట్టా, దాంతోపాటు అటుకులు పెట్టాలి. నాకు తెలియదు, లేదంటే నేను నిన్న మోరికి వెళ్ళినప్పుడు పాలతో పాటు తెచ్చేదాన్ని. ఇలా చేస్తే ఫ్రెండ్స్ ఇంకా నేను అన్నీ పెడతాను. తెల్ల జిల్లేడు పువ్వులు ఉంటే అవి 108, లేదంటే 11 అయినా పర్వాలేదు. ఒక 5 తెల్ల జిల్లేడు ఆకులు పెట్టి చేస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. దాని మీద ఇది తెల్ల జిల్లేడు చెట్టుది ఏరు ఫ్రెండ్స్ వినాయకుడు. అవి పెట్టి ఎర్ర పువ్వులు ఒక 5, ఒకటేమో తెల్ల జిల్లేడు పువ్వు, రెండోదేమో సంపంగి పువ్వు, మూడేమో గులాబీ, 4 మందార పువ్వు, ఐదోది తామర పువ్వు. లేదంటే 100 వరహాలైనా పర్వాలా, ఏదైనా పర్వాలేదు ఫ్రెండ్స్. అవన్నీ పెట్టి గరికతో పూజ చేయాలి. 108 గరిక వాటితో పూజ చేయాలి ఫ్రెండ్స్. నేను ఇక్కడ అన్నీ దొరకవు కాబట్టి ఇక గులాబీ పువ్వులే ఉంటే ఆ గులాబీ పువ్వులతోనే నేను పూజ చేశాను. నాకు ఇందాక తెలిసింది మధ్యాహ్నం, అందుకని పొద్దున వినాయకుడిది పెట్టాను కదా వీడియో. ఇదిగో ఫ్రెండ్స్, నేను ఇక ద్రాక్ష కాయలు ఉంటే ఫ్రూట్స్ అవి పెట్టుకున్నా. ఇదిగో ఫ్రెండ్స్, పైన అంతే. ఇదిగోండి పైన తాబేలు అంటే విష్ణుమూర్తి అంటారు కదా, ఇదిగోండి పువ్వులు పెట్టారు. కానీ చాలా మంచిది ఫ్రెండ్స్. ఇలా సంకట చతుర్థి అని చెప్పి వస్తుంది నెలలో ఒకసారి వినాయకుడికి 108 సార్లు వక్రతుండాయ హుం, ఓం వక్రతుండాయ హుం అని చెప్పి, ఓం వక్రతుండాయ హుం, ఓం వక్రతుండాయ హుం అని ఒక్కొక్కటి గరిక తీసుకొని 108 సార్లు అని పొద్దున్న పూట్లే, తెల్లవారుజామున అయితే ఇంకా మంచిది, చేస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. ఏమైనా అనుకున్నా జరుగుతుంది. నేను మ్యారేజ్ గురించి చేశాను, నాకు మ్యారేజ్ అయింది. అలాగే ఎవరైనా ఏమైనా అనుకుంటే కంపల్సరీ జరుగుద్ది. నాకు ఇక్కడ అన్ని రకాలు దొరక్క నేను చేయటం లేదు, లేదంటే సంకట చతుర్థి రోజు కంపల్సరీ దీపం వెలిగించుకుంటా, తెలిస్తే మటుకి ఎలాగ వెలిగించుకుంటా ఉన్న వాటిలో. నాకు గులాబీ ఒక్కటే దొరికింది ఎర్రది, ఇంట్లో గులాబీలు ఉన్నాయి కదా అవి 2 పెట్టాను ఇక్కడ ముందు, అలా చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు చూడండి, నమ్మకంతో చేయండి కంపల్సరీ. అలాగే నేను ఏం చేసేదాన్ని అంటే బియ్యం కూడా పెట్టుకునేదాన్ని, చిన్న గ్లాసులు బియ్యం పెట్టుకొని, నాకు ఒక శిష్యు చెప్ప చిన్న గ్లాసులు బియ్యం పెట్టుకొని నేను చేసుకున్నాను ఫ్రెండ్స్. అసలు చాలా మంచిది బియ్యం పెట్టుకొని చేసుకొని. అలాగే సాయంత్రం చంద్రుడు చూసిన తర్వాత ఆ బియ్యాన్ని మళ్ళీ మనం అటుకులును బెల్లం పెడతాం, అది చంద్రుడికి చూపించి నీళ్లు వదిలి దీక్ష ఉపవాసం దీక్ష ఇక ముగించాలి ఫ్రెండ్స్. నీళ్ళు వదిలి దండం పెట్టుకొని చంద్రుడికి ఆ ప్రసాదం కూడా పైకి వెళ్ళి చంద్రుడి ముందు చూపించాలి. అలా చూపించండి ఫ్రెండ్స్, చాలా అసలు మంచిది. నేను అలాగే చేశాను, నాకు మ్యారేజ్ అయ్యింది, అందుకని నమ్మకంతో చెప్తున్నాను. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఇంకొకరు చెప్తే చేసుకుంటే వాళ్ళకి మంచి జరుగుద్దని చెప్తున్నాను ఫ్రెండ్స్, అంతే. లేదంటే ఉన్న దాంట్లో చేసుకోవచ్చు, అలా చేస్తే ఇంకా మంచిది, చాలా మంచిది ఫ్రెండ్స్. నేను ఎప్పుడు పీఠం వేసుకొని చేసుకునేదాన్ని, అది కూడా షార్ట్ వీడియోగా నేను పెడతాను, ఆ ఫోటో పెట్టి మీకు చెప్తాను క్లియర్గా ఇంకోసారి మళ్ళీ. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా చేసుకున్నా ఉన్న వాటితో. బెల్లం ముక్కలు చూసారు, రెండు పెట్టాను, రెండు పెట్టాలంట ఫ్రెండ్స్, రెండు పెట్టాలి ఫ్రెండ్స్, అందుకని రెండు పెట్టాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా వరకు నేను ఇలాగే ఎప్పుడు మామూలుగా నిండుగా ఇలాగే పూలు పెట్టుకుంటాను, ఇవాళ అలాగే పెట్టుకున్నాను. ఎలా ఉందో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాగే నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను, నాకు ఇలా నిండుగానే ఉండాలి, విడిగా పెట్టను. ఎప్పుడైనా పువ్వులు లేకపోతేనే నేను ఒక్కొక్కటి పెడతా, లేదంటే ఇలాగే పెట్టుకుంటాను ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఇలాగే నాకు ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, ఎంత నిండుగా ఉందో చక్కగా. దేవుడు ద్రాక్షలు ఉన్నాయని చెప్పి ద్రాక్ష పువ్వులు పెట్టేసా, ఇక పైన అలాగే నిండుగా పెట్టాను ఫ్రెండ్స్. Bye friends.